మేధ అనే శబ్దమునకు తెలివి అని అర్థం. తెలివి కలిగిన వాడిని మేధావి అంటారు. అందుకే విష్ణు సహస్రనామంలో వేధావి విక్రమ క్రమ అందులో మేధావి అని ఒక నామం ఉన్నది. మెదడులో ఉండే మాంసం ఉంటుందే ముద్ద, ఈ తల చుట్టూ ఉండే మాంసం ముద్దని మేధస్సు అంటారు. దానికి ఒత్తు ఉండదు, అది సకారాంత శబ్దం. కాబట్టి మేధస్సునకు మేధకి చాలా తేడా ఉంది. మేధ అన్నప్పుడు మాత్రమే తెలివితేటలు. దక్షిణ అనే శబ్దమునకు సామర్థ్యము అని కూడా ఒక అర్థం. ఇతడు దక్షిణుడు అంటే సమర్థత కలిగినవాడు. ఇంగ్లో ఇంగ్లీష్లో చెప్పాలంటే క్యాపబిలిటీ అన్నమాట. స్కిల్డ్ పర్సను, క్యాపబిలిటీ కలిగినటువంటి వాడు. ఇటువంటి వాళ్ళని ఏమంటాం అన్నమాట మనం? మేధ దక్షిణామూర్తి అంటాం. పూర్వం దక్షిణ నాయకుడు అనేవారు. అనగా అతనికి అన్ని రంగాల్లోనూ సామర్థ్యం ఉండేదన్నమాట. ఒక వ్యక్తి దక్షిణ నాయకుడు అవ్వాలంటే చదువు ఉండాలి, ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆలోచనలు ఉండాలి, ప్రజలకి ఏం కావాలో చూడగలిగి ఉండాలి, అందరినీ పక్షపాతం లేకుండా చూడగలిగి ఉండాలి. ఇన్ని లక్షణములు ఉంటే అటువంటి వాడిని దక్షిణ నాయకుడు అంటారు. కాబట్టి ఈ భూమండలం మీద అంటాం కానీ సర్వసామర్థ్యములు కలిగినటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఒక్క పరమాత్ముడు మాత్రమే అన్ని సామర్థ్యములు కలిగిన వాడు గనక ఆయన్ని దక్షిణ మూర్తి, దక్షిణామూర్తి, దక్షిణమూర్తి అనొచ్చు, దక్షిణ నాయకుడు అని కూడా అనొచ్చు. అందున పరమాత్ముడు కొన్న తెలివితేటలు మన దగ్గర ఎక్కడ ఉంటాయి? దానికి ఉదాహరణ, ఎప్పటికప్పుడు రాక్షసులు గొప్ప గొప్ప తపస్సులు చేసి బ్రహ్మని మెప్పించారు. ఎవడి తెలివితేటలను బట్టి వాళ్ళు రకరకాల వరాలు పొందారు. ఇన్ని వరములు పొందినా వాడు ఎవడైనా బతికాడా? ఏ హిరణ్యకశిపుండో తీసుకోండి, నేల మీద చావకూడదు, ఆకాశంలో చావకూడదు, సముద్రంలో చావకూడదు, నీళ్లలో చావకూడదు, ఒడ్డు మీద చావకూడదు, గది బయట చావకూడదు, గది లోపల చావకూడదు, ఆయుధాలతో చావకూడదు, ప్రాణం ఉన్నవాడితో చావకూడదు, ప్రాణం లేని వాడితో చావకూడదు, మనుష్యులు జంతువులు ఎవరి చేతిలో చావకూడదు. ఇంకెలాగండి ఇది సత్య చావు అంటే? అది ఎలా చేస్తారు? ఇన్ని వరములు పొందినా ఆ వరాల కంటే గొప్ప వరం ఇచ్చినటువంటి పరమాత్మని తెలివితేటల ముందు వాడు ఆగాడా? అందుకని పగలు చావడు, రాత్రి చావడు, సంధ్యా సమయంలో చంపాడు. ఇంటి బయట చావడు, లోపల చావడు, అందుకని గడప మీద కూర్చోబెట్టాడు. ఆకాశంలో చావడు, నేల మీద చావడు కనుక తొడల మీద పడుకోబెట్టాడు. ప్రాణం ఉన్నా లేని వాటితో చావడు కనుక గోళ్ళు ప్రాణం ఉండి లేనివి, అందుకే గోళ్ళుని కత్తిరిస్తే దానికి ప్రాణం ఉండదు. ఈ చేతికున్నప్పుడు ప్రాణం ఉన్నట్టు కనపడుతుంది, అది కత్తిరించినా మనకేం బాధ ఉండదు. అందుకని అటువంటి గోళ్లతో చీల్చి చంపాడు.
మనిషి చేతిలో చావడు, జంతువు చేతిలో చావడు కాబట్టి నరసింహుడు అయ్యాడు. ఇలా ఎప్పటికప్పుడు భగవంతుడు ఈ దుర్మార్గుడు ఎన్ని పిచ్చి పనులు చేసినా వీడిని పడగొట్టడానికి ఇంకో కొత్త ఆలోచన పెట్టుకుంటాట. అన్ని ఆలోచనలున్న మహామేధావి గనక పరమేశ్వరుణ్ణి మేధా దక్షిణామూర్తి అన్నారు.